అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome back to my channel Swathi Talks. ఈరోజు మనం మాట్లాడుకోబోయే వ్యక్తి మండోదరి గారు. ఆమె రావణుడి భార్య. వాస్తవానికి రావణుడు మహాజ్ఞాని, గొప్ప పరాక్రమవంతుడు అని అందరికీ తెలుసు. ఆయన గురించి ఎంతోమంది గొప్పగా చెప్పిన విషయాలు కూడా ఉన్నాయి. కానీ అతనిలో ఓ వైపు అహంకారము ఉండేది. ఇతరుల మాట వినకుండా తనదే సరైందని భావించేవారు. ఇక్కడ ఒకసారి మండోదరి గారి గురించి మనం తెలుసుకోవాలి. ఆమె ఒక సాధారణ రాక్షస రాజు భార్య కాదు. ఆమె ఒక గుణవంతురాలు, ధర్మాన్ని అర్థం చేసుకున్న నిజమైన నారీమణి. రావణుడు తప్పుడు దారిలో పోతున్నప్పుడు, సీతమ్మను బలవంతంగా లంకకి తీసుకొచ్చినప్పుడు కూడా మండోదరి గారు భర్తని తిట్టలేదు, గౌరవం తగ్గించలేదు. కానీ ధైర్యంగా నిలబడి ఇలా చెప్పారు: రావణా, నీవు ధర్మాన్ని మర్చిపోతున్నావు, నీకు విజయం లేదు, వినకపోతే నాశనం తప్పదు. ఇంత బలమైన మాటలు చెబుతూనే అతనికి మంచి జరగాలనే ఆశ పట్టుకున్నారు. ఇదే ఆమె విశిష్టత. నిజంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక మంచి భార్య భర్త మీద ప్రేమతో పాటు బాధ్యతను కూడా భుజాన వేసుకుంటుంది. ఆమె మాటలు వినకపోతే అప్పుడే పశ్చాత్తాపం వస్తుంది, కానీ అప్పటికీ ఆలస్యం అయి ఉంటుంది. అందుకే మండోదరి గారి గురించి ఆవిడ గొప్పతనం ఇలా యుగ యుగాలకు గుర్తుండిపోతుంది. సీతమ్మ తల్లిని బలవంతంగా లంకకు తీసుకురాగానే మండోదరి గారు అతనితో ఇలా మాట్లాడారు: ఈ స్త్రీని గౌరవించు రావణా, ఆమె భర్త రాముడు వారు నీ అంతం తీసుకొస్తారు. నీ ధర్మబద్ధమైన జీవితం వల్లే రాక్షస రాజ్యాన్ని పాలించావు, ఇప్పుడు ధర్మాన్ని విస్మరించావు. కానీ రావణుడు వినలేదు. వినకపోతే ఎలా అవుతుంది?
ఏమవుతుంది? తన కుటుంబం అంతమైంది. సొంత సోదరుడు విరోధిగా మారాడు. చివరికి తన ప్రాణం పోయింది. ఈ కథ మనకు పాఠం చెప్తుంది. భార్య మాట అనేది ప్రేమతో భద్రత కోసం ఉంటుంది. ఒక మంచి భర్త తన భార్య చెప్పిన సత్యాన్ని అర్థం చేసుకోవాలి. ఆలస్యంగా అర్థం చేసుకుంటే అప్పటికే జీవితం చీకటిలోకి పోయే ప్రమాదం ఉంది. అవునా కదా చెప్పండి? ఒక భార్యగా లేదా భర్తగా ఏం నేర్చుకోవాలి? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఇలాంటివి మీ జీవితంలో ఉపయోగపడతాయని నమ్ముతున్నాను. Thank you for watching this video. Thank you.